మిత్రులందరికీ నమస్కారం. నేను డాక్టర్ చింతం ప్రవీణ్ కుమార్, బీసీ యాక్టివిస్టును. మిత్రులారా, గత నెల రోజుల నుంచి తెలంగాణ రాష్ట్రంలో ఎమ్మెల్సీ అనే విషయం మీద విస్తృత చర్చ జరుగుతూ ఉంది. నిజానికి ఈ ఎమ్మెల్సీ ఎన్నికల్లో గెలిచింది ఎవరయ్యా అంటే పూర్తి స్థాయిగా బీసీ వాదమే గెలిచింది మిత్రులారా. ఎందుకంటున్నా అంటే వరంగల్, నల్లగొండ, ఖమ్మం ఉపాధ్యాయ ఎన్నికల్లో బీసీల అభ్యర్థులకు ఐదు వేల ఓట్లు వచ్చినాయి ఇద్దరికి కలిపి. అదేవిధంగా ఆదిలాబాద్, కరీంనగర్ ఉపాధ్యాయ ఎన్నికల్లో ఒక బీసీ గెలిచిండు, పార్టీ ఏదైనప్పటికీ. అదేవిధంగా కరీంనగర్, ఆదిలాబాద్ గ్రాడ్యుయేట్ ఎన్నికల్లో ఒక రెడ్డి గెలవడం జరిగింది, ఇబ్బంది ఏం లేదు. అది ప్రసన్న హరికృష్ణ గెలవాల్సింది, ఒక బీసీ ముద్దుబిడ్డ. అది కొంత ఓట్లు కొన్ని గల్లంతవ్వడం, అదేవిధంగా ఇంకా పనిచేయాల్సిన అవసరం ఉందని చెప్పేసి, అయినప్పటికీ ప్రసన్న హరికృష్ణ నైతికంగా గెలిచినట్టే. ఈ రకంగా చూస్తే వరంగల్, నల్గొండ కొంత బీసీ వాదం ప్రభావం తక్కువగా ఉన్నప్పటికీ కరీంనగర్, ఆదిలాబాద్లో మాత్రం ఖచ్చితంగా గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీలో ప్రసన్న హరికృష్ణనే నైతికంగా గెలిచినట్టు, అదేవిధంగా ఉపాధ్యాయ ఎన్నికల్లో ఒక బీసీ మల్క కొమరయ్య గెలిచింది. సో దాని తర్వాత జరిగినాయి. దాని తర్వాత ఎం ఎమ్మెల్యేలు ఎన్నుకునే ఎమ్మెల్ ఎమ్మెల్సీలు దాంట్లో నాలుగు ఖాళీ ఉంటే కాంగ్రెస్లో ముగ్గురికి అవకాశం ఇచ్చిళ్ళు, ఒకటి సిపిఐకి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా టీఆర్ఎస్లో ఒకటి అభ్యర్థి అవకాశం ఉంటే అది కేవలం ఒక బీసీకి మాత్రమే ఇవ్వడం జరిగింది. నిజంగా ఒక్క సీటు ఖాళీగా ఉంటే అది ఒక బీసీకే ఇవ్వడం జరిగింది అంటే అది కేవలం బీసీ ఉద్యమాల ఫలితం అని చెప్పేసి బీసీ ప్రజా ప్రతినిధులు గుర్తుపెట్టుకోవాలి. కాంగ్రెస్లో కూడా ఖచ్చితంగా ఒక ఎస్సీ, ఒక ఎస్టీతో పాటు ఖచ్చితంగా విజయశాంతికి ఒక బీసీ ఎమ్మెల్సీ ఖరారు చేయడం జరిగింది. సిపిఐ కూడా ఒక యాదవ సోదరునికి ఎమ్మెల్సీ ఖరారు చేయడం జరిగింది. ఇట్లా చూసుకుంటే టీఆర్ఎస్, కాంగ్రెస్ మొత్తం కలిపి ఐదుగురు ఎమ్మెల్సీలు ఎమ్మెల్యేలు ఎన్నుకునే అవకాశం ఉంటే దాంట్లో ఒక విజయశాంతి, అదేవిధంగా ఒక సిపిఐ నుంచి ఒక బీసీ, అదేవిధంగా దాసోజు శ్రవణ్, ముగ్గురు బీసీలు. ఐదుగురిట్లో ముగ్గురు బీసీలు అంటే నాటే జోక్ ఇది. ఒక ఎస్టీ, ఒక ఎస్సీ తప్ప, అద్దంకి దయాకర్, శంకర్ నాయక్ తప్ప ముగ్గురు బీసీలని రెండు పార్టీలు ఎమ్మెల్సీగా ప్రమోట్ చేసినాయి. ఇది పూర్తి బీసీ ఉద్యమాల ఫలితం మిత్రులారా. బీసీ కవులు, కళాకారులు, మేధావులు, రచయితలు దశాబ్దాల కాలంగా చేస్తున్న పోరాటం మొన్నటికి మొన్న గ్రాడ్యుయేట్ ఉపాధ్యాయ ఎన్నికల్లో బీసీ వాదం బలపడడంతో రాజకీయ పార్టీలు ఒక్కొక్క మెట్టు దిగి వస్తున్నాయి. కానీ బీసీ ఉద్యమకారులంటే బీసీ ప్రజాప్రతినిధులకు విపరీతమైన చిన్నచూపు. మేము మాట్లాడంది, మేము రాయంది, మేము గొంతెత్తంది, మేము త్యాగం చేయంది, మేము జ్ఞానం బీసీ ఉద్యమాల పట్ల పంచకుండా ఉంటే మీకు కనీసం రాజకీయ పార్టీలు మీ ముఖాలు కూడా చూడయి. ఇవాళ ఐదు ఎమ్మెల్యే ఎమ్మెల్సీ ఎన్నికలలో మూడు బీసీలు అంటే అది బీసీ ప్రజాప్రతినిధులుగా మీ గొప్పతనం కాదు, బీసీ ఉద్యమకారుల అది మా గొప్పతనం. ఏండ్లకేండ్లుగా మేము ఉద్యమాలు చేస్తూ ఉన్నాం. కానీ మీరు ఎప్పుడు కూడా బీసీ ప్రజాప్రతినిధులు బీసీ ఉద్యమకారులను ఎప్పుడు చిన్న చూపే చూస్తూ ఉన్నారు. అధికారం ఉన్న పార్టీలో మీరే ఉంటారు, అధికారం లేని పార్టీలో మీరే ఉంటారు. మొత్తంగా మీ చుట్టూ తిరిగి ఒక బీసీ ఉద్యమాన్ని మీరు తయారు చేసుకున్నారు. మిత్రులారా, బీసీ ఉద్యమకారులుగా మేము బీసీ ఉద్యమాలు చేస్తే ఈ ఐదు ఎమ్మెల్సీల్లో బీసీ ఉద్యమకారుడు ఎవడు కాలే ఎమ్మెల్సీ, మీరే అయిల్లు. వివిధ పార్టీల్లో ఉన్న మీరు మాత్రమే ఎమ్మెల్సీలు అయిల్లు. టీఆర్ఎస్ నుంచి ఒక లైన్లు, కాంగ్రెస్ నుంచి ఒక లైన్లు, సిపిఐ నుంచి ఒక లైన్లు, అదేవిధంగా బీజేపీ నుంచి కొమరయ్య గెలిచిండు. అంటే మొత్తంగా ఎనిమిది ఎనిమిది ఎమ్మెల్సీ ఎన్నికలు ఈ నెల రోజుల లోపల జరిగితే దాంట్లో నాలుగు గెలుచుకున్నారు బీసీలు. అంటే నాలుగురు నలుగురు బీసీలు అయిల్లు. అంటే ఫిఫ్టీ పర్సెంట్ వాటా మనం దక్కించుకున్నాం ఈ ఎమ్మెల్సీ ఎన్నికల సందర్భంగా. ఇది బీసీ ఉద్యమకారుల ఫలితం. ప్రజా బీసీ ప్రజాప్రతినిధులారా, మీరు ఇప్పటికైనా బీసీ ఉద్యమకారులను మీరు పట్టించుకోరు. మీరు వాళ్ళంటే మీకు లెక్క ఉండదు. కానీ మీకు సీట్ రానప్పుడు బీసీలు గుర్తుకొస్తారు, మీకు మంత్రి పదవి రానప్పుడు బీసీలు గుర్తుకొస్తారు, మీరు అప్పర్ క్యాస్ట్ మిమ్మల్ని ఇబ్బంది పెట్టినప్పుడు బీసీలు గుర్తుకొస్తారు. కానీ బీసీ ఉద్యమకారులు చేసే ఉద్యమాల పట్ల మీకు ఏమాత్రం కూడా గౌరవం లేదని చెప్పేసి నేను తెలియజేసుకుంటా ఉన్నా. ఇవాళ ఎమ్మెల్యే ఎమ్మెల్సీ ఎన్నికల్లో ముగ్గురు బీసీ ఎమ్మెల్సీలైళ్ళు, అదేవిధంగా గ్రాడ్యుయేటు ఉపాధ్యాయ దాంట్లో ఒక బీసీ ఎమ్మెల్సీ అయ్యిండు. అంటే ఫిఫ్టీ పర్సెంట్ వాటా మనం దక్కించుకున్నాం. కానీ మీరు బీసీ ప్రజాప్రతినిధులుగా మీరు ఇంకా ముందుకొచ్చి బీసీ వాదాన్ని మీ భుజాన్ని ఎత్తుకుంటే ఫిఫ్టీ పర్సెంట్ కాదు, seventy percent seventy five percent వాటా ఎస్సీ ఎస్టీ మైనార్టీలతో కలిపి తొంభై శాతం వాటా మనం దక్కించుకుంటాం. కానీ మీరు రారు, మీరు సమయం ఇవ్వరు, మీరు డబ్బులు ఖర్చు పెట్టరు, జోబుల నుంచి రూపాయి తీయరు. మీ అడ్రస్ గల్లంత అయ్యేటప్పుడు మాత్రం మీరు బీసీ వాదాన్ని లేవది లేవదీస్తున్నారు. ఇది ముమ్మాటికి తప్పు. బీసీ ప్రజాప్రతినిధులారా, ఇప్పటికైనా మీరు మార్చుకోవాలి. దళిత సోదరులు చేసే, దళిత ఉద్యమకారులు చేసే పోరాటాల్ని దళిత ప్రజాప్రతినిధులు గొప్పగా గుర్తిస్తున్నారు. దాన్ని మీరు దృష్టిలో పెట్టుకోవాలని తెలియజేసుకుంటూ ధన్యవాదాలు. జై హింద్.